నారీ నారీ నడుమ మురారి అంటూ <laughs> ఇద్దరు పెళ్ళాలని చేసుకున్నావురా నీవు. కానీ ఈ క్లోజ్ ఫ్రెండ్ డాక్టర్ మాటే వినలేదు. నీకు మొదటి భార్య పెళ్ళప్పుడే చెప్పాను పిల్లలు పుట్టరు అని. కానీ నువ్వు ఈ డాక్టర్ మాటనే నమ్మలేదు. <laughs> ఒరేయ్, నీవు మాత్రం ఆ విభూతి బాబాల మాత్రం చెప్పినట్లే చేస్తావు. అది నీ కర్మ. ఇప్పటికైనా చెప్తున్నాను, నా మాట విను. <laughs> ఇద్దరు పిల్లలను వదిలేసి తిరుపతికి వెళ్ళావనుకో, <laughs> స్వామి సన్నిధిలో నీ శేష జీవితాన్ని గడిపేయిరా. ఇక నీవు పెళ్ళిళ్ళు 200 చేసుకున్నా వేస్టే. <laughs> నీ ఫ్యామిలీ డాక్టర్గా చెప్తున్నా, నా మాట వినరా.